వచ్చావు ఆ? నీ పెళ్ళాన్ని నీ పెళ్ళాన్ని ఎవరన్నావా?
మ్యామ్, దయచేసి అలా మాట్లాడకండి.
నీ ప్రూఫ్ మీ నాన్న ఫోన్ చేయి, మీ అమ్మ ఫోన్ చేయి చెప్తారు.
Ma'am, please don't talk like that, ma'am. Please రండి, మాట్లాడతాం.
వన్ ఇయర్ నుంచి నువ్వు నా కాపురంకి వచ్చి నా మొగ్గుని నీ వెనక వేసుకొని తిరుగుతున్నావు, విన్నావా?
నేనేం Please talk decently, ma'am, please.
ఏం మాల్ అంటే ఇలాంటి వాళ్ళు ఎందుకు రాణిస్తున్నారు మాల్లోకి?
Ma'am, అయ్యో, please don't talk like that, ma'am.
You don't do this all the things.
Decent.
Why you are roaming with my husband?
అరే
నీ వల్ల నన్ను నా పిల్లల్ని ఇంట్లో తోసేసాడు వాడు బయటికి, తెలుసా నీకు?
Please talk nicely, ma'am.
నీ వల్ల అతిగా ప్రదర్శించక వెధవవి.
Please talk nicely, ma'am.
ఈ పై రాయించుకున్నా కదా, ఆ వెధవవి నువ్వు, విన్నావా?
Ma'am, వదిలేయండి, వదిలేయండి అండి.
పద్నాలుగు సంవత్సరాలు కాపురం చేసిన పెళ్ళాన్ని వదిలేసి ఈ road మీద తిరిగే ముండతో తిరుగుతున్నావు నువ్వు.
Please don't talk,
ఒక One year నుంచి ఏ నీకేంటే నాకు ఇచ్చేది?
ma'am. Talk nicely, ma'am.
నా హలో డైవర్సా?
రండి, నేను కూడా మాట్లాడతాను.
చెప్పు తెగిపోద్ది డైవర్స్ అయ్యావంటే.
ఆ,
డైవర్స్ ఇచ్చావా నీ మొహానికి?
How dare, ma'am?
పిల్లలు వదిలి దాంతో షాపింగ్ చేస్తున్నావా? ఈ షాపింగ్ లేకుండా నువ్వు నీ బతుకు.
ఇది నాది మ్యామ్, నాకు నాకు
నా పిల్లలకి రూపాయి ఇవ్వక పడ్డాడే.
You talk like that, I will complaint, okay?
అయ్యో, I have already filed against you complaint.
You have you have no right, ma'am.
చెప్పు తీసుకొని కొట్టాలి,
చూడండి, ఇది నా card.
ఏ కార్డైనా ఎక్కడి నుంచి వస్తుందో మాకు అన్ని తెలుసు.
కొట్టమనుకో.
ఎస్ఐ కాల్ చేస్తుంటే కాల్ కట్.
I swear on my children, it is my card.
ఆడ చెప్పు తీసుకొని కొట్టమని బాగా
Because of you my children is on road, okay?
Come, I talk. Ma'am, please don't talk like that. I have a decent position.
My children is on road. అర్థమైందా? నీ వల్ల decent position నా మొగుడు దగ్గర position ఎలా అవుతుంది?
I am in a decent position, okay? Don't talk like that. I'm not Ma'am, please, ma'am.
Warning ఇచ్చినాక కూడా మీరు మళ్ళీ again మీరు Same బావతో తిరుగుతున్నారు.
Ma'am, I'm not. Please, ma'am, అలా మాట్లాడద్దు. నేను ఎవరితో
నేను నేను మా అక్క
నీ ఫోన్ ఓపెన్ చేయి, నీ ఫోన్ ఓపెన్ చేయి, phone open చేయి.
ప్లీజ్ my మేము ఎవరు నీకు తెలియదు కదా.
నేను ఎవరో తెలియదు కదా, ఫోన్ ఓపెన్ చేయి, ఫోన్ ఓపెన్ చేయి.
సార్, ఒక్క నిమిషం. We should not నా కార్డ్ తెచ్చేయండి, అయిపోయిందా?
నేను ఎవరో నీకు తెలియదు కదా.
తీసుకోండి. ఏమన్నా ఉంటే కింద చేసుకోండి, ఇక్కడ ఏం కాదు.
మరి ఏమన్నా ఉంటే నా కాపురం వదిలేసి నువ్వెట్లా వేసుకొని తిరుగుతావమ్మా?
ప్లీజ్ మ్యామ్, నేను ఎవరిది ఏమి నాశనం చేస్తుంది లేదు
ఆ? అమ్మా, ఆల్రెడీ మీ ఆఫీస్కి వచ్చి వార్న్ చేశానా? Why you are roaming with him again?
Ma'am.
తీరా
తీస్తున్నా ఆల్రెడీ నేను.
మీరు
ఇటు అటు తీయకు, క్లారిటీ నో ప్రాబ్లం.
ప్లీజ్ రండి,
అరే ఇక్కడ రా, నువ్వు వెళ్ళిపోతున్నావేంటి? రా, ఫోన్ చూపి. నేను ఎవరో కాదన్నావు కదా, చూపి.
ఆగండి. యా, చూద్దాం మ్యామ్, ఒక్క నిమిషం ఆగండి.
చూద్దాం.
చెప్పు తెగేలా కొట్టాలి ఈ మొహాలని, అర్థమైందా?
Don't talk like that. It is not decent.
Hello, I talk like this only. Why are roaming with my husband?
I'm not roaming, okay?
Hello, ఇంతసేపు చేస్తుంది నిన్న చర్చ్కి ఎందుకు తీసుకెళ్ళావే నువ్వు వాడిని?
నేను ఎవరిని తీసుకెళ్ళలేదు మ్యామ్, నేను ఎవరిని తీసుకెళ్ళలేదు, ఎవరిని
తీసుకెళ్ళలేదా? నీవు నమ్మే నీ జీసస్ కి తెలియాలి, నాశనం అయిపోతావు,
ఎక్స్క్యూజ్ మీ అండి, ఇక్కడ
తీసుకెళ్ళలేదు. I know
అర్థమవుతుందా?
Hello white white house
what I am.
I know what you are.
building ఉంది కదండి,
Two years నుంచి నిన్ను చూసుకొని నన్ను వదిలేశాడు,
Talk decently, ma'am.
బేగంపేట వైట్ హౌస్ బిల్డింగ్
నా
అదే నువ్వు
దగ్గర మా
పిల్లల్ని వదిలేశాడు.
అతనితో మాట్లాడుకో మేడం.
బావగారు వేరే అమ్మాయితో వచ్చారు.
నువ్వు మధ్యలో రాబట్టే ఇదంతా
మా అక్క మా అక్క వచ్చి రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంది.
Ma'am, please don't talk like that.
Please call come to the White House building.
I have my decency here.
Decency తెలుస్తుంది పక్కన మొగుడుతో తిరగడం. నీ అంత డీసెంట్ పతివ్రత ఎక్కడా లేదు మార్కెట్ లో.
If if you కాదు, మీరెవరితోనూ ఫ్రెండ్షిప్ ఏమి జనరల్ గా ఫ్రెండ్స్ లేరా
తెలీదండి, ఇక్కడ బేగంపేట ఫ్లైఓవర్ మెట్రో పక్కనే
అవునమ్మా, పిల్లల్ని పిల్లల్ని బయటికి తోసి ఇలాంటి
మ్యామ్? అదంతా
ఉంటుంది కదా, అదే.
ఫ్రెండ్షిప్ నేను చేయాలి ఇప్పుడు, విన్నావా?
నాకు తెలియదు మ్యామ్. సరే రండి.
నీలాంటి ఫ్రెండ్షిప్ చేయాలి నేను.
నా పేరా ధనలక్ష్మి.
వెతికించి ఇంకో friend మరి
Ma'am, please don't talk
yes,
నేను కూడా.
like that.
నువ్వు నా మొగుడు పట్టుకున్నావు కదా, మరి నా పరిస్థితి ఏంటి?
She, please don't talk like that.
కొంచెం త్వరగా రారా, ఎందుకంటే వాళ్ళు వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నారు, తోస్తున్నారు, కొడుతున్నారు కూడా.
I am adjusting also to your children. Why are you talking? If you have problems with your husband, you just deal with it.
okay okay, త్వరగా ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాము, కొంచెం అయితే కిందికి వెళ్తాం కావచ్చు, మీరు రండి, మేము Consult అవుతాము.
Whatever record, you just do with your husband.
వేరే ఏ ప్రాబ్లం లేదు.
Okay okay okay,
Why are you talking like that, ma'am?
అందుకే నేను అదే చెప్తాను.
yeah.
భయ్యా, అయిపోయిందా bill? This is indecent here. I will go and I will also launch a complaint because if
విడి విడి
ఏ మాకు
like
పర్లే, వస్తుంది వస్తుంది, ఎస్ఐ వస్తుంది.
కాల్ హండ్రెడ్.
yeah, please, yeah, ma'am.